స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇవాళ కాంగ్రెస్కు సంబంధించినటువంటి కొంతమంది ఏజెంట్లు పల్లె పల్లెన గ్రామ గ్రామాన మొత్తానికి సర్వేలు అయితే చేస్తూ ఉన్నారట. మరి ఎందుకు సర్వే చేస్తూ ఉన్నారంటే ఎన్నికలు మరి ఎట్లా ఉండబోతున్నాయి, మరి కాంగ్రెస్కు మరి మళ్ళీ పడతాయా పడాయా, మరి రేవంత్ రెడ్డి పాలన ప్రజలకు మరి బాగానే అనిపించిందా అనిపించలేదా, మరి మా పరిస్థితి ఏమైపోతుందో అనుకొని కాంగ్రెస్కు సంబంధించినటువంటి ఏజెంట్లు సర్వే చేపడతా ఉన్నారట. ఆ సర్వేలే మొత్తానికి రికార్డు స్థాయిలో సమాధానం అయితే చెప్తా ఉన్నాయి. ఏం చెప్తా ఉన్నాయి? ఎక్కడికి పోయినట్టు కానీ ప్రజలైతే అంటా ఉన్నారట, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నువ్వు ఎప్పుడు దిగిపోతావు నాయనా అంటా ఉన్నారట. రేవంత్ రెడ్డి మరి నువ్వు ఇంకా ఐదేళ్ళు నువ్వే కొనసాగాలి, వచ్చే ఎన్నికల్లో కూడా నువ్వే ఉండాలి ముఖ్యమంత్రిగా అని ప్రజలు అడగాల్సింది పోయి నువ్వు ఎప్పుడు దిగిపోతావు నాయనా అని బాధపడతా ఉన్నారట. మరి ఆయన పాలన గురించి ప్రజలు ఆ రకంగా ఊహిస్తూ ఉన్నారు. ఇక సర్వే చేస్తున్నటువంటి కాంగ్రెస్ ఏజెంట్లకు జనం వేస్తున్నటువంటి ప్రశ్నలు. ఇక రైతు భరోసాతో అన్నదాతలు శాంతించారా లేదా? రైతు భరోసాతోని అన్నదాతలు శాంతించిండ్రా? మరి ఎక్కడన్నా శాంతించిండ్రా శాంతించలేదా? స్థానిక పోరు కోసం కాంగ్రెస్ సీక్రెట్ సర్వే. సర్వేకి వెళ్ళినటువంటి వాళ్ళకే మొత్తానికి రివర్స్ క్వశ్చన్ వేస్తున్నటువంటి జనం. మూడు సార్లు ఎగ్గొట్టిన రైతు బంధు ఏది అంటున్న రైతులు. ఇప్పటికి మూడు సార్లు ఎగ్గొట్టిరట రైతు బంధు. ఇక జనం అడగరా మరి, మూడు సార్లు ఎగ్గొట్టినావు మరి ఇప్పుడన్నా మూడు సార్ల పైసలు ఏవి, మరి ఇప్పుడు వేసే పైసలు ఏవి, ఏ పైసలు కనబడతలేవు మరి రైతులకు. ఈ సర్కారు వచ్చినప్పటి నుండి రైతు రైతు బంధు ఎప్పుడు పడుతుంది అని ఎదురు చూసుడే తప్ప ఏ మాకు సంబంధం లేదు, మా ఖాతాలో అవే పడతాయి అనే ధీమాతో మాత్రం రైతులు ఉండట్లే. అంటే అట్లా అట్లా నడుస్తూ ఉంది నడక, ఆ రకంగా వ్యవహారం నడుస్తూ ఉన్నది రాష్ట్రంలో. నాలుగు వేల పెన్షన్ ఎటుపాయే, కేసీఆర్ ఇచ్చిన రెండు వేల రెండు వేలే ఇస్తుండు. నాలుగు వేల పెన్షన్ ఇస్తామని చెప్పిర్రు వీళ్ళు. నాలుగు వేల పెన్షన్ దేవుడిరుగు, గదే కేసీఆర్ ఇచ్చిన రెండు వేలు మాత్రమే ఇస్తా ఉన్నారు. మరి నాలుగు వేలు ఎక్కడ పోయినాయి? ఇస్తామని చెప్పిండు కదా, మరి చెప్పినప్పుడు ఇవ్వాలి కదా. మరి వీళ్ళు మేనిఫెస్టో పెట్టి వీళ్ళు అధికారంలోనికి రావడానికంటే ముందే హామీలు ఇచ్చారు, మేము గివి గివి నెరవేరుస్తాం, కేసీఆర్ కంటే ఇగో ఇవన్నీ మేము కేసీఆర్ గత ప్రభుత్వం కంటే ఇగో మేము ఇచ్చేటువంటి ఆఫర్లు అన్నట్టుగా వీళ్ళు చెప్పారు. వీళ్ళు ఇచ్చినటువంటి ఆఫర్లకు మన రాష్ట్ర ప్రజలు ఓట్లు వేసిర్రు, ఎన్నుకున్నారు. మరి ఇవ్వాలి కదా, ఇవ్వకపోతే మరి వాళ్ళని శిక్షించాల్సింది ప్రజలే. ప్రజలే శిక్షించాలి, ప్రజలే అడగాలి.
ఇక ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ వాళ్ళు అడిగితే, ఇక ఈ మాలాంటి కొంతమంది జర్నలిస్టులు అడిగితే వాళ్ళ మీద దాడులు, వాళ్ళ మీద కేసులు, ఇది జరుగుతూ ఉంది రాష్ట్రంలో. ఇక ఓట్ల ముంగల మస్తు ముచ్చట్లు చెప్పిండ్రు, ఓట్లకు ముందు మస్తు ముచ్చట్లు చెప్పిండ్రు. నెలకు ఇస్తానన్న ఇరవై ఐదు వందలు గుర్తు చేస్తున్నటువంటి మహిళలు నెల రోజులకు ఇస్తామని చెప్పిర్రు ఇరవై ఐదు వందలు, మరి అవి ఎక్కడ పోయినాయని గుర్తు చేస్తూ ఉన్నారు ప్రజలు. ఇక ఈ రేవంత్ రెడ్డి ఇంకెన్నాళ్ళు ఉంటాడని అడుగుతున్నటువంటి వృద్ధులు, మహిళలు, యువకులు, ఉద్యోగులు సైతం ఇక నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తా ఉన్నారు. ఇటీవలే పీసీసీ పెద్దలకు కూడా చేరినటువంటి సర్వే రిపోర్ట్, ఇక ఈ కాంగ్రెస్ పాలన గురించి పీసీసీ పెద్దలకు కూడా సర్వే రిపోర్ట్ చేరిందట, వీళ్ళ నడవడిక, వీళ్ళ పాలన గురించి. ఇక ఇక ఈ ముచ్చట ఇట్లా ఉంటే ఇక్కడ చూడురి, అనుకున్నదొక్కటి అయ్యింది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. ఈ పాట వాస్తవానికి నిజమే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయ్యో కాంగ్రెస్ అది కాంగ్రెస్ గెలిస్తే రాష్ట్రం ఇంకేదో అయిపోతుంది అనుకున్నారు ప్రజలు. కేసీఆర్ మొత్తం నాశనం చేసిండు, కేసీఆర్ ఆగం చేసిండు అని వీళ్ళు చెప్పిండ్రు. వీళ్ళ మాటలు నమ్ముకొని రాష్ట్ర ప్రజలు కొంతమంది ఓట్లు వేసిండ్రు. ఇంత అధికారంలోకి రాగానే ఓ కొడుక ఉన్న కేసీఆరే బాగుండే, ఈయనొచ్చి ఇంకా పరిశాన్ చేస్తుంటారు నాయన అని కాడికి వచ్చింది. ఇక ఇక బులుబులు పిట్ట లెక్క అయిపోయింది మొత్తానికి అన్నట్టే ఉంది రేవంత్ సర్కార్ పరిస్థితి. ఇక తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు అంటూ కూడా ప్రచారం చేసుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ఖాతాలో మొత్తానికి రైతు భరోసా పైసలు వేశారు. ఇంకేం ఇంకేముంది, రైతులు మస్తు హ్యాపీగా ఉన్నారట. పంచాయతీ ఎన్నికలకు పోవచ్చని కూడా భావించింది. ఇక భరోసా పైసలు వచ్చినటువంటి ధూమ్లో మొత్తానికి రైతులంతా కాంగ్రెస్కే మొత్తానికి గుద్దేస్తారని కూడా ఆశపడ్డ ఆశపడ్డది. కానీ సీన్ రివర్స్ అయ్యింది. భరోసా పైసలే పైసలేసిన రైతులు అల అసంతృప్తిలోనే అసంతృప్తితోనే ఉన్నట్టు కూడా తెలిసింది తేలింది. ఇక ఒక్క రైతులే కాదు, వృద్ధులు, అటుపోతే మహిళలు, విద్యార్థులు, యువకులు, ఉద్యోగులు సైతం ప్రభుత్వ పనితీరు పట్ల అసంతృప్తిలో ఉన్నట్టు కూడా కాంగ్రెస్ చేయించుకున్నటువంటి అంతర్గత సర్వేలో మొత్తానికి తేలినట్టు సమాచారం. అందరూ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలు అసంతృప్తిలోనే ఉన్నారు. ఒక్క వృద్ధులు, యువకులు, మహిళలనే కాదు, టోటల్ తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మొత్తానికి చుక్కలు చూపిస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాతే కేవలం రైతుల కోసమే లక్ష కోట్లు ఖర్చు చేశామని కూడా ఓవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారం చేస్తూ చేసుకున్నా ఇక అవేవి కూడా అన్నదాతలను అసంతృప్తి పరిచినట్టు కనిపించడం లేదు. రైతులనే కాంగ్రెస్ సామాన్య ప్రజానికం కూడా ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకతతో ఉన్నట్టు కూడా తెలుస్తోంది. అయితే స్థానిక సంస్థలు సమీపిస్తున్నటువంటి వేళ మొత్తానికి ఈసారైనా స్థానిక ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ.
రేవంత్ ఇంకెప్పుడు దిగిపోతున్నా దిగిపోతావు నాయన? ఇది చూడురిగో ఈ రకంగా అడుగుతుర్రు. రేవంత్ రెడ్డి కావాలి కావాలి అన్నోళ్ళే మరి నువ్వు ఎప్పుడు దిగిపోతావు అనే కాడికి వచ్చింది. ఇకపోతే రైతు భరోసా పూర్తి స్థాయిలో ఇవ్వాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. అనుకున్నట్టుగానే తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు రైతుల ఖాతాల్లో కూడా జమ చేశారు. అంతేనా, ప్రభుత్వం ఏకంగా రైతు నేస్తం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా భరోసా సంబురాలు కూడా చేసింది. ఈ నెలాఖరులో కానీ వచ్చే నెలలో కూడా ఎన్నికల షెడ్యూల్ వచ్చే ఇక అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అధికార కాంగ్రెస్ పార్టీ ఓ ఇంటర్ మొత్తానికి ఇంటర్నల్ సర్వే చేయించుకున్నట్టు కూడా గాంధీ భవన్ వర్గాలు చెబుతున్నాయి. ఇక రూరల్ అర్బన్ ప్రాంతాల వారీగా కూడా సర్వే రిపోర్టులు మొత్తానికి తెప్పించుకుంటున్నార తెప్పించుకుంటున్నారట. ఇక పీసీసీ పెద్దలు కూడా అయితే గ్రామీణ ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీకి ఊహించని ఎదురు దెబ్బ తగిలిందంట. సర్వే కోసం వెళ్ళినటువంటి ఏజెంట్లను రైతులు, వృద్ధులు, మహిళలు తిరిగి రివర్స్ ప్రశ్నలు అడిగారట. ఇక ఈ రేవంత్ రెడ్డి మొత్తానికి ఇంకా ఎన్నేళ్లు ఉంటాడు నాయనా అని కూడా సర్వేకు వెళ్ళినటువంటి ఏజెంట్లను ప్రశ్నించారట. ఇక ఈసారి రైతు భరోసా పూర్తి స్థాయిలో కూడా ఇచ్చినటువంటి రైతులు అసంతృప్తిగానే ఉన్నట్టు సర్వేలో తేలిందట. మూడు సార్లు రైతు బంధు ఎగ్గొట్టి ఒక్కసారి ఇచ్చారనేటువంటి అభిప్రాయాన్ని కూడా చెప్పుకొచ్చారట. ఇక వృద్ధులు, మహిళలు, పింఛన్దారులైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా ఏకిపారేశారట. సర్వే కోసం వెళ్ళిన వారితో ఇక ఎటుపోయినాయి నాలుగు వేల రూపాయలు పింఛన్, ఇక రెండేండ్లు కావస్తోంది, ఇంకెప్పుడు ఇస్తారు, ఇంకా కేసీఆర్ ఇచ్చినటువంటి రెండు వేలు ఇస్తున్నారు, ఇక మీరు కొత్తగా ఇచ్చేది ఏముంది అని కూడా ప్రశ్నించారట. ఇక మహిళలు అయితే పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళలకు నెలకు ఇరవై ఐదు వందలు ఇస్తామని చెప్పారు, అదెక్కడ పోయింది, అవి ఎప్పుడు ఇస్తారని కూడా ప్రశ్నించారంట. ఇక అర్బన్ ఏరియాల్లో కూడా యువత ఉద్యోగులు సైతం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన తీవ్ర వ్యతిరేకతతో ఉన్నట్టు కూడా ఆ సర్వే రిపోర్టులో స్పష్టంగా పేర్కొన్నారట. ఇక ఈ సమయంలో కనుక ఎన్నికలకు పోతే కాంగ్రెస్ భారీ జ మొత్తానికి అపజయాన్ని కూడా మూట కట్టుకోవాల్సి ఉంటుందని కూడా మొత్తానికి ఆ సర్వే రిపోర్ట్లో ఆ పేర్కొన్నట్లు తెలుస్తోంది. దీంతో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఇప్పుడు ఈ నిర్వహించాలా లేదంటే లేకపోతే హైకోర్టు తీర్పు పైన సుప్రీంకోర్టుకు వెళ్ళి ఇంకొంతకాలం వాయిదా వేయాలా అని కూడా ఆలోచన చేస్తూ ఉంది ప్రభుత్వం. ఎందుకంటే వీళ్ళకి తెలుసు ఆల్రెడీ ఈ స్థానిక ఎన్నికలు పెడితే మాతోని కాదు, మాకేం ఓట్లు రావు, మేము వెనక్కి పోవాల్సిందే, ఓటమి పాలు కావాల్సిందే అని వాళ్ళు అర్థం చేసుకున్నారు ఆల్రెడీ. ఇక దీని మీద హైకోర్టు చెప్పిన ప్రశ్నలకి హైకోర్టు ఇచ్చినటువంటి ఆ తీర్పు పైన సుప్రీంకోర్టుకు పోతారట. ఎందుకు పోతారంటే ఇంకా కొన్ని రోజులు పెండింగ్ పెడదాం ఎన్నికలు, ఇంకా కొన్నాళ్ళు ఎన్నికలను పెండింగ్లో పెడితే మరి అప్పుడేమన్నా ఫలితం దక్కుద్దా అనేటువంటి ఆలోచన మీద ప్రయత్నం చేస్తూ ఉన్నారట.